నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. సంపత్ నంది నిర్మాణంలో అశోక్ తేజ దర్శకత్వంలో మిల్కీ బ్యూటీ తమన్నా నటించినటువంటి మూవీ ఓదెల టూ. సో ఈ సినిమా రిలీజ్ అయింది, ప్రేక్షకులు చాలా బాగా ఆదరించారు. సో ఈ సినిమా సక్సెస్ రేట్ ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతానికి
మాతృ సంస్థకు రావడానికి ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. మాతృ సంస్థ అంటే మన వాళ్ళకి అంత తెలుగు వచ్చేలేదు తెలియదు, కానీ యాక్చువల్లీ నేనే క్లారిటీ ఇచ్చేస్తా.
ఓకే.
మన I dream అంటే నాకు ఎంత ఇష్టం అంటే ఫన్ బిస్కెట్ అని వెబ్ సిరీస్ నేను ఇందులో స్టార్ట్ చేశాను. నాకు ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి మెమొరీ అని చెప్పాలి ఐ డ్రీమ్తో. ఎందుకంటే
నేను మీ బంచిక్ బం బాబాని గుర్తుపెట్టారా? సామ్రాణి, ఏం చేస్తున్నావు? ఇక్కడ విసురు.
నీ
భక్తులు ఎవరైనా వచ్చారా?
నమస్తే స్వామీజీ.
చెప్పమ్మా.
ఇక్కడ నీ చూపులకి ఎవరు భయపడరు భాయ్. నా వెనుక ఎవరు ఉన్నారో తెలియక నువ్వు అట్లా చూస్తున్నావు. ఒక్కసారి నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలిస్తే పరేషాన్ హో జాతే తుమ్. ఇజ్జత్ సే బోల్ రహా తుమ్, నాతో రావాలి లేదు.
తప్పే అని చెప్తున్నాను కదా, నేను చేసేది తప్పే. వంద రూపాయల కత్తితో నీ గుండెల్లో కస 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 పొడి చేయడం అనేది తప్పే. అరే బడ్జెట్ లేదు, అడ్జస్ట్ అవ్వని చెప్పాను, వినలేదు. ఏం పర్లేదు, ఇప్పుడు నువ్వు చచ్చిపోయావు కదా, నీకు పాలరాతి సమాధి కట్టిస్తాను. నన్ను నమ్ము, చచ్చిపోయిన నీ ఆత్మ మీద ఒట్టేసి చెప్తున్నా.
మడిసన్నాక కథంత కళాపోసన ఉండాలి, కళాపోసన ఉన్నోడే కళాకారుడని మరి ఎంతోమంది గొప్పలు చెప్పారు. ఏమైనా రియల్ లైఫ్లోనూ రియల్ లైఫ్లోనూ శోభనం సీన్లు భలే ఉంటాయి. ఓరి తస్సాది ఎర్ల బుడ్డి ఎస్పి, అసలు శోభనం అనేసరికి మనిషిలో ఏదో ఎనర్జీ.
ఏం పిల్ల?
వదులు, ఏయ్, వదులు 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 వదులు, నన్ను వదులు. ఎవరు నువ్వు?
ఒరే మామా, నిన్న ఓపెన్ గ్రౌండ్లో క్రికెట్ ఆడానురా, వాచిపోయిందిరా.
వాచ్ వేసుకొని ఎందుకు ఆడేవరా క్రికెట్?